ఓం నమః శివాయ. మనము శ్రీ ఆదిశంకరాచార్యుల జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు శ్రీ శంకరులకు చేసే నమస్కారము ముక్తి ప్రదమా లేక వారి పాదస్పర్శ ముక్తి ప్రదమా అని రెండు వాదాలున్నవి. పరమశివుడే శ్రీ శంకరులు కనుక రెండు ముక్తిప్రదాలే. నిజానికి ఎవరు శ్రీ శంకరుల పాదాలు తమ హృదయమందు ప్రతిష్ఠించుకుంటారో అలాంటి భక్త శిరోమణుల పాదధూళి తక్షణమే ముక్తిని ఒసగుతుంది. అలా అయితే శ్రీ శంకరుల ప్రత్యక్ష పాద సంస్పర్శ విషయం ప్రత్యేకంగా చెప్పాలా? వారెంత ధన్యులో కదా. శ్రీ బాలశంకరులు ధరించిన వస్త్రం క్షీరసముద్ర నురుగుమల్లే, ఇంద్రుని ఐరావతం మల్లే తెల్లగాను స్వచ్ఛంగాను ప్రకాశించింది. శ్రీ శంకరుల నడుము మూడు వరుసలతో కూడిన మొలత్రాటితో బంధించబడి స్ఫటికమణి శైలాల చర్యల మల్లే విలసిల్లినది. అలాంటి నైష్టిక బ్రహ్మచారి లోకాచారాన్ని పాటించి మోదుగ కర్ర మొలతాడు ధరించి గురు సన్నిధానంలో వేదాధ్యయనం చేస్తున్నాడు. శ్రీ శంకరులు వామ అస్తాన శృతిసారమైన ఉపనిషత్తులను, దక్షిణ అస్తాన జ్ఞానముద్రలను ధరించి లోకంలోని అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలుతున్నారు. శ్రీ శంకరుల సిద్ధాంతాలన్నీ శృతి సారాలని, ఉపనిషత్తులచే ప్రతిపాదించబడిన బ్రహ్మ విద్య అయిన అద్వైత తత్వాన్ని వామ హస్తాన స్వీకరించారని భావము. వేదాలను, ఉపనిషత్తులను వ్యతిరేకించే ప్రతివాదుల ఉపసిద్ధాంతాలను, లోక వినాశకరాలను సమూలంగా నిర్మూలించి తన స్వసిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ చిన్ముద్ర, జ్ఞానముద్ర ధరించి ఉన్నారని భావము. బొటనవేలు బ్రహ్మము, చూపుడు వేలు జీవుడు. ఈ రెండింటి ఐక్యమే జీవ బ్రహ్మైక్యం. దీనినే చిన్ముద్ర అని అంటారు. శ్రీ శంకరుల హస్తాలు కడు సుకుమారాలు, పద్మాల మల్లే మనోహరమై ఎల్లవేళలో కాంతివంతమై ఉంటాయి. ఆయన ముఖారవిందం దివ్య తేజస్సుతో కాంతివంతమై దివ్యమైన హస్తాలు కలిగి ఆయన విగ్రహమే దివ్య మంగళ విగ్రహమై ఒప్పుచుండగా ఆయనను అస్థిరాలైన కమలాలతో పోల్చదగునా? ఆయన వక్షస్థలం సువిశాలమై శయ్యమల్లే పరిచిన తివాచి అయి మృదువుగా ఉండగా ఉరస్థలం మిక్కిలి బలిష్టమై ఉన్నది. శ్రీ శంకరుల కీర్తి అనే విజయలక్ష్మి ముల్లోకాలు తిరిగి తిరిగి అలసిపోయినదై పృథుశయ్యమల్లే అమరి ఉన్న శ్రీ శంకరుల వక్షస్థలంపై విశ్రాంతి తీసుకుంటుంది. ఆ విధంగా శ్రీ శంకరులు బాల్యంలోనే సకల విద్యా పూర్ణులై విజయలక్ష్మిని తన ఉరస్థలాన నిలుపుకున్నారని భావము. శ్రీ శంకరుల బాహువులు విజయస్తూపాల మల్లే సుదీర్ఘాలు, శత్రురాజులను జయించి విజయసూచకంగా. ఆ విధంగానే శ్రీ శంకరులు పాషండ మతాలను ఖండించి ప్రతివాదులను నిరుత్తరులుగా చేసి తన ప్రజ్ఞా పాటవాలతో జయించారు. అంతేగాక అంతఃశత్రువులను, దుర్గుణము, దుర్వృత్తులు, మలినాలు నాశనం చేసి విజ్ఞాని అయి జితేంద్రుడు అయ్యారు. ఈ విధంగా అంతఃశత్రువులను, బహిశత్రువులను జయించడం చేత ఆజానుభావులను దిగ్విజయ స్తూపాలతో అభివర్ణించారు. శ్రీ బాలశంకరుల యజ్ఞోపవీతము అత్యంత సూక్ష్మంగాను, స్వచ్ఛంగాను, తెల్లగాను ఉండి పరమ పవిత్రమై ప్రకాశిస్తున్నది. శ్రీ శంకరుల కంఠం శంఖం మల్లె అందంగాను, ధ్వనిలో శంఖానాదాన్ని పోలి గంభీరంగాను ఉంటుంది. అంటే సహజ మధుర గంభీర కంఠస్వరం గలవారని భావము. శ్రీ శంకరుల పెదవులు దొండపండులా ఎర్రగా ఉండి మల్లె మొగ్గల వంటి తెల్లని పలువరుస కలిగి చంద్రబింబం లాంటి ముఖార విందంతో ప్రకాశిస్తున్నాయి. శ్రీ శంకరుల చెక్కిళ్ళు నునుపుదేలి అద్దాల మల్లె ప్రతిబింబిస్తున్నాయి. సరస్వతీదేవి సర్వదా శ్రీ శంకరుల నాలుక పైననే నివాసం ఉండడం చేత అప్పుడప్పుడు ఆమె తన సౌందర్యాన్ని చూసుకోవడానికి బ్రహ్మదేవుడు సరస్వతీదేవి సౌకర్యం కోసం శంకరుల చెక్కిళ్లను నిలువుటద్దాలుగా చేశాడు. శ్రీ శంకరులు సర్వలోకాల పుణ్య సంచయమని క్షీరసాగరాన జన్మించారు. ఆకాశాన వెలుగొందే చంద్రుడు కూడా పాలకడలి నుండే జన్మించాడు. అంతకు మించి వారిరువులో ఎలాంటి పోలిక లేదు. పైపెచ్చు శంకరులే అధిక మన్ననలకు పాత్రులవుతారు. అది ఎలాగంటే శ్రీ శంకరుల కాంతిపుంజాలు శాశ్వతం, కానీ ఆకాశాన ఉన్న చంద్రుని కాంతిపుంజాలు అశాశ్వతం. శ్రీ శంకరులు సత్పురుషుల తేజోరాశులను వృద్ధి చేస్తూ ఉండగా ఆకాశాన ఉన్న చంద్రుడు నక్షత్రాల కాంతిని హరిస్తున్నాడు. శ్రీ శంకరులు నిష్కలంకి అయి ప్రకాశిస్తుండగా ఆకాశాన ఉన్న చంద్రుడు క్షయ స్వభావి అయి క్షీణిస్తున్నాడు. శ్రీ శంకరులను దర్శించినంత మాత్రానే దీనజనులు సంరక్షించబడతారు. శ్రీ శంకరులు వటువుగా ఉండగా బ్రాహ్మణి ఇంటికి భిక్షకై పోయినప్పుడు వారి దీనావస్థను చూచి జాలి చెందారు. కరుణామయుడైన శ్రీ శంకరులు లక్ష్మీదేవిని మెప్పించి ఆ బ్రాహ్మణి ఇంట బంగారు ఉసిరిక పండ్ల వర్షం కురిపింపజేశారు. దేవతలకే జయింప శక్యం కాని ఖరదూషణాది రాక్షస సంవారణకై సముద్రంపై వారధిని నిర్మించి శత్రువులందరినీ సంహరించిన శ్రీరామచంద్రుడు తన కృపా కటాక్ష వీక్షణం చేత యుద్ధంలో మరణించిన వానరాలన్నింటినీ తిరిగి బ్రతికించాడు. అదేవిధంగా వేదమత దూషకులైన వారందరినీ ఖండిస్తూ ప్రతివాద పరిషత్తును సేతువుగా చేసుకొని తన వాదనా పటిమతో మహర్షి తత్వాన్ని గైకొని శ్రీ శంకరులు తమ కృపా కటాక్ష వీక్షణాల చేత సకల కుటిల మతాలను ఓడించి తన జ్ఞానామృతాన్ని ప్రసరింపజేసి వారందరినీ సంసారం నుండి రక్షించారు. జనన మరణాలతో కూడిన సంసారం భయంకరమైన అరణ్యం మల్లే ఉన్నది. బాధల చేత తాపాల చేత ప్రవేశించడానికి వీలు లేకున్నది. కోరికలనే దావాగ్నిచే చుట్టముట్టబడి ఉన్నది.
రకరకాలైన రోగాలు అదుపులేని అడవి ఏనుగుల మళ్ళీ స్వేచ్ఛగా సంచరిస్తూ ఉండగా ఇటువంటి సంసార అరణ్యంలో శ్రీ శంకరులు శరణు కోరిన వారి బాధలన్నీ నిర్మూలం చేసి ఆనందాన్ని కలిగిస్తున్నారు. చాలా కాలంగా వర్షాలు లేక బాధపడే జీవరాశులకు కుంభవృష్టిగా వర్షాలు కురిసినట్లయింది. జీవుల తాపాలన్నీ నశించినవి. అదేవిధంగా జీవులు జన్మ జన్మల నుండి పొందే సంసార తాపాలనే దావాగ్నిచే పీడించబడుతున్నారు. అంతేగాక ఈ సంసార మార్గం అధర్మమైనది అవడం వలన అలాంటి వారు శ్రీ శంకరుల కరుణా కటాక్ష వీక్షణాలను ఆశ్రయించారు. పూర్వమెన్నడు ఎరగని నిత్యానందాన్ని పొందుతున్నారు. శ్రీ శంకరుల నుదుట దిద్దిన మూడు తెల్లటి విభూతి రేఖలను కవులు రెండు విధాలుగా పోల్చి చెబుతున్నారు. శ్రీ శంకరుల పవిత్ర పారిశుద్ధ్యాన్ని, స్వచ్ఛతను ఆశించి గంగానదే ఆయన నుదుట ప్రవహిస్తున్నదని ఒకరు ఉత్ప్రేక్షించగా, రెండవ వారు ఋగుయస్సామ వేదత్రయాల సారభూతమే ఆ మూడు విభూతి రేఖలుగా వెలసిల్లినవని అభివర్ణిస్తున్నారు. తరువాతి భాగంలో శంకరుల యొక్క జీవితాన్ని చూస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.